S S M B twenty nine నుంచి సౌండ్ మొదలైంది. కాలభైరవ రివీల్ చేసిన ఆసక్తికర అప్డేట్. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా విజనరీ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రస్తుతం టాలీవుడ్లోనే కాక దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎక్స్పెక్టేషన్ సెట్ చేసింది. ప్రపంచ స్థాయి కాన్సెప్ట్తో రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. మహేష్ బాబు ఈ సినిమాలో పూర్తిగా కొత్త లుక్తో ఇప్పటి వరకు చూడని స్టైల్లో కనిపించబోతున్నాడని సమాచారం. ఇక ఈ సినిమాకు సంబంధించిన తాజా అప్డేట్ని గాయకుడు, సంగీత దర్శకుడు కాలభైరవ బయటపెట్టాడు. తాజాగా జరిగిన మోగ్లీ సినిమా సాంగ్ లాంచ్ ఈవెంట్లో మాట్లాడిన ఆయన, ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాకి సంబంధించిన మ్యూజిక్ సెషన్స్ మొదలయ్యాయి. నా నాన్న ఎంఎం కీరవాణి ఎప్పుడు తన ప్రతి సినిమా మ్యూజిక్ ప్రాసెస్లో నాకు ఏదో ఒక పని అప్పగిస్తారు. ఈసారి మహేష్ రాజమౌళి ప్రాజెక్టులో కూడా నాకు బాధ్యత ఇచ్చారని తెలిపారు. ఈ మాటలతోనే మహేష్ అభిమానులు ఉత్సాహంగా మారారు. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్కి కీరవాణి మ్యూజిక్ అంటే ఊహించలేనంత మ్యాజిక్ ఖాయం అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ కథ అడ్వెంచర్ థ్రిల్లర్ బ్యాక్డ్రాప్లో సాగే ఈ సినిమాకి భారీ బడ్జెట్తో ప్లాన్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో షూటింగ్ చేయనున్నారు. రాజమౌళి గతంలో ఇచ్చిన హింట్స్ ప్రకారం ఈ సినిమా ఇండియానా జోన్స్ తరహాలో సాగే అవకాశం ఉంది. మొత్తం మీద ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి సౌండ్ మొదలైంది అని చెప్పిన కాలభైరవ మాటలతో సినిమా బజ్ మరింత పెరిగింది. ఇప్పుడు అభిమానులందరూ రాజమౌళి మహేష్ కాంబో నుంచి వచ్చే first look, title, music update కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు.